అడగదలచి
సందేయుల పంపినాడు మీ సమ్మతిని తెలియజేయము.
మానవ మాత్రుడు కానే కాడు, దైవాంశకు చెందినవాడు.
అరవలేక ఒప్పుకొనుడు మీరు నేను ధన్యులమగుదుము.
ఆకాశరాజు ఒకడు.
అడిగి తెలుసుకుందాము. ముందుగా పెళ్లి మాటలు పలకటానికి వచ్చిన వకుళామాతకి నమస్కారాలు తెలుపు తెలుపుకుంటూ, అమ్మా మీ శ్రీనివాసుడు నల్లని వాడని విన్నామే, మీకు ఏమి ఆస్తిపాస్తులున్నవి? మా పద్మావతీదేవి రాజభోగాలలో పెరిగిందమ్మా, కాబట్టి అడుగుచున్నాము, మీరు మరోలా భావించద్దమ్మా.
శ్రీనివాసుడు నీలమేఘ శ్యాముడండి. మూడు లోకాలు నేలే శ్రీమన్నారాయణమూర్తి, పద్నాలుగు లోకాల్లో నేలే అనంత పద్మనాభుడు, వేయి నామాలతో పిలువబడే శ్రీ మహావిష్ణుమూర్తి అండి. సహస్రనామాలు కలవాడు. ఈ సహస్రనామాల్లో ఏ ఒక్క నామమైనా సరే భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు, మీ మనసులో కోరికలు ఇట్టే పసిగట్టేసి కోరికలు తీర్చే భగవానుడు. ఇలాంటి దివ్య పురుషుడు మీరు మూడు లోకాలు తిరిగినా పద్నాలుగు లోకాలు వెతికినా మీరు ఎంత కట్నం ఇచ్చినా కూడా దొరకడండి. కట్నం అనేటప్పటికి ఆలోచనలో పడ్డారయ్యా.
కొద్దిగా అమ్మా, ఈ రోజుల్లో ఆడపిల్లలకి ఎంత డిమాండ్ ఉందమ్మా, కాబట్టి
అమ్మ మాకేం కట్నాలు కానుకలు మేడలు మిద్దెలు పొలాలు స్థలాలు మాకేం అక్కర్లేదమ్మా. మీ అమ్మాయే పద్నాలుగు లోకాలకి అధిపతి రాలవుతుంది, దాంట్లో ఆలోచించాల్సిన పని లేదు. కాకపోతే పద్నాలుగు లోకాలకి తగినట్లుగా మీ అమ్మాయికి చక్కగా ఏడు వారాలు నగలు పెట్టుకొని పుట్టింటి సారి ఘనంగా పెట్టుకొని అత్తవారింటికి పంపించుకోండి.
ఏమొద్దు ఏమొద్దు అంటేనే ఏడు వారాల మూడు వారాలు నగలు అడుగుతున్నాం. మేము కూడా అడగకూడదు అనుకుంటే
అమ్మ మాకు కాదమ్మా, మాకు కాదమ్మా, మీ అమ్మాయికే ఉంటాయి.
సరే, మేము కూడా మిమ్మల్ని అడగకూడదు అనుకుంటే ఒక మాట అడుగుతున్నాం, మరి మేమే పెడితే మరి మా అమ్మాయికి మీరేం పెడతారమ్మా?
ఆడపిల్లలకి ఏంటంటే మా పుట్టింటి వారు పెట్టారు, అత్తవారింట్లో ఎంత పెట్టినా కూడా పుట్టింటి వాళ్ళు పెట్టిన చెప్పుకుంటాం, ఆడపిల్లకి అలవాటు.
మేము కూడా అదే అడుగుతున్నామమ్మా, మరి మా అమ్మాయికి మీరేం పెడతారని అడుగుతున్నాం మేము కూడా.
మేము ఒకటో తారీఖు పెట్టుకున్నాక మళ్ళీ ఒకటో తారీఖే పెట్టుకుంటుందమ్మా,
అబ్బబ్బా, ఇప్పుడు చాలా సంతోషంగా ఉందమ్మా. ఎందుకంటే మనకి వారం రోజులే సెలవు ఇచ్చి వాళ్ళు నెల రోజులు పెడతానన్నారు కాబట్టి మనకి తృప్తిగా ఉండిద్ది. చుట్టుపక్కల వాళ్ళకి అడిగిన వాళ్ళకి కూడా ఇంత పెట్టారమ్మా అని చెప్పుకోవటానికి బాగుంటది.
ముందు దానికి బాగుంటుంది.
మరి అంతే కదమ్మా, వాళ్ళ పేరు చెప్పుకొని మేము అడుగుతున్నా. మా పద్మావతీ దేవిది చంద్రబింబం అంటే ముఖవర్చస్సమ్మ. చంద్రుని తేజస్సు చూసే కొలది మరీ మరీ చూడాలనిపించేదిగా ఉంటుంది. మా పద్మావతి చూడటానికి చక్కని అందం కలిగినది. బంగారు ఛాయతో మిలమిలా మెరిసే దేహంతో విలసిల్లే దివ్యమైన తేజస్సు అండి. భూదేవంత ఓర్పు కలదండి. మా పద్మావతి పాదము పెట్టిన చోట సిరి సంపద ఆయువు ఆరోగ్యము పొంగి సుఖ సంతోషాలతో తొలతూగుతూ ఉంటారండి. మా పద్మావతి కాలం జన్మురాలు. భక్తితో ప్రేమతో.
యా మా శ్రీనివాసునికి కావాల్సిన కట్నాలు, కానుకలు, మేడలు, మిద్దెలు కాదండి, పొలాలు, స్థలాలు కాదండి. ఆయన కోరుకుండేవి కూడా ఉంటాయమ్మా. ప్రేమ, దయ, జాలి, కరుణ ఇలాంటి హృదయాలతో భక్తితో తులసీదళం సమర్పించినా కూడా పరవశం అయిపోతాను. వారికి కావాల్సినవన్నీ ప్రసాదించే భగవానుని నేను అని సెలవిచ్చారమ్మా. మనం భక్తితో చేసుకుందాం, ప్రేమతో ఆదరిద్దాం వచ్చిన వారిని. స్వామివారికి ఏమన్నా భక్తిపూర్వకంగా ఇచ్చుకుంటే సంపూర్ణమైన ఫలితాన్ని అందుకుంటాము. ఇక్కడి నుంచి మీ పద్మావతి మా శ్రీనివాసుడు కాదమ్మా, మన పద్మావతి మన శ్రీనివాసుల కళ్యాణ మహోత్సవం అందరం కలిపి అంగరంగ వైభోగంగా చేసుకుందాము. ఏడుకొండలవాడ వెంకటరమణ.